హలో మామ, నమస్తే. ఇక రోజు ఇంటికాడ ఉండేసరికి బోర్ కొట్టేసింది. ఇవాళ చేపలకని వెళ్తాను చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, లైక్, గంట సింబల్ కొట్టేయండి. నాకు గంట సింబల్ కొడితే నోటిఫికేషన్లు వచ్చేస్తాయి నా వీడియో ఎప్పటికప్పటికే. ఇక మొత్తానికి మనకు కావాల్సిన లొకేషన్ దగ్గరికి వచ్చేసాం చూడండి. ఇది మా దగ్గర ఇది మన పెద్ద కాలువ అంటారు, అంటే ఏరు అంటారు కదా, మూసిపోయే డ్యామ్ ఇది. ఎక్కడ నీళ్ళు ఇక్కడికి వస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే చేపలు ఉన్నాయని చెప్పారు మా ఫ్రెండ్ గాడు. డైరెక్ట్ మేము చేపలు కానీ ఇక్కడికి వచ్చేసినాం చూడండి. చాలా ఒక దాదాపు లోపల వరకు నడుచుకుంటూ పోయినాం, ఎందుకంటే బైక్ అక్కడికి పోదు బండి అన్నది. దానివల్ల మేము నడుచుకుంటూ చాలా దూరం పోయినాం. ఇక చూడండి, ఇక ఇక్కడ పక్క మొత్తం నీళ్ళు ఉన్నాయి, ఇటు పక్క మేమంతా నడుచుకుంటూ పోతాను. ఎందుకంటే అంతకుముందు మా వాళ్ళు చేపలు పట్టిరంటల్లా, దాదాపు 15 కేజీల దాకా రవ్వ చేపలు పట్టిర్రు. ఇప్పుడైతే మనం అయితే ప్రస్తుతం వెళ్తున్నాం. ఇక చేపలు పడితే పడవు తెలియదు, డైరెక్ట్ వెళ్దామని ఒక 10 మంది కలిసి వెళ్తున్నాం చేపలకన్నది. ఇక చూడండి, మొత్తానికైతే నేను అక్కడికైతే వెళ్తున్నా ఇక మన ప్లేస్ దగ్గరికి. మొత్తానికైతే పోయిన అక్కడికి చూడండి. ఇక పోవడంతో వేరే వాళ్ళు వచ్చి చేపలు పడతారు. ఇక పడుతుంటే మనం కూడా ఒక సైడ్ పడదామంటే వాళ్ళకి ఎప్పుడో ఒకటి పడుతున్నాయంట చేపలు అన్నది. మనం కూడా ఇక దిగుదామని ఆలోచించేసిన చేపలకన్నది, ఎందుకంటే ఇంతసేపు దాకా లేట్ అయిపోయింది. అంతకుముందుకే వాళ్ళు పొద్దునోటి వచ్చిరంట. దాదాపు కొన్ని చేపలు బాగానే పట్టారు వాళ్ళు, తీసుకుని వెళ్ళిపోయారు చేపలు పట్టుకొని. ఇంక ఇద్దరు ముగ్గురు అలా చేపలు పడతారు, వాళ్ళకి ఏం పడలేవంట. మనం కూడా దిగుదామని అనుకున్నా. పక్క మట్టి వేరే వాళ్ళు కూడా చేపలు పడతారు చూడండి. వీళ్ళు మా వాళ్ళే, ఎందుకంటే వల పెట్టారు, ఏమన్నా కొంచెం పైన వచ్చిన చేపలు ఏమైనా పడతాయని పెట్టారు. కానీ ఏం చేపలు పడట్లేవు, ఎందుకంటే ఇక పైన నీళ్ళు రావట్లేవు కదా, దానివల్ల అంటే పైన చేప రావట్లేదు, దానివల్ల ఏం పడట్లేవు చేపలు అన్నది. ఇక ఏం చేద్దామని సైలెంట్గా ఇక పక్క మట్టి వలేసినాం మేము. దాంట్లో ఒకసారి జోపినాం కానీ ఏం పడలేవు. మొత్తానికైతే ఒక చేప పడ్డది, అది లాస్ట్కి చూపిస్తాం మీకు. మా వాళ్ళు అయితే పట్టి ఆడనే కూసురు. ఇక చూడండి, ఇక ఇట్లయితే కష్టం అని మా దగ్గర ఒక ఇసురువల ఉంది, దాంతో మా వాడు ఇసురువల ఇసురుంది, ఎందుకంటే దాంతో ఏమైనా చేపలు ఉన్నా పడతాయి. అది చిన్నది, మన చిన్న చిన్న చేపలు పడతాయి కదా, పెద్ద చేపలు కాకుండా చిన్న చేపలు పడతాయి. చిన్న చేపలకి ఆ వల వేస్తే పెద్దవి పడ్డాయి, చిన్నవి పడ్డాయి చూడండి. అవి మన దగ్గర ఏమంటారు అంటే కోడిపల్లి అంటారు చేపలు అన్నది. ఆ కోడిపల్లి తీసుకున్నాం చూడండి. ఒకటి ఆల్గా పడ్డది, ఒకటి దాదాపు ఒక ఆల్గా క్యాట్ ఫిష్ ఒకటే అంటారు, కానీ కాదు, ఆల్గా వేరు క్యాట్ ఫిష్ వేరు. అది వేరే బ్లాక్ ఉంటుంది, ఇదేమో కొంచెం వైట్ ఉంటుంది. ఇదేమో ఒక 3 కేజీల దాకా పడ్డది చేప అన్నది. ఇది ఒకటి. ఇంకో వేరే పాంప్లెట్లు పడ్డాయి మన దగ్గర చేపలు అన్నది. ఆ పాంప్లెట్లు ఇటు పోతే ఒక ఆల్గ ఒకటి పడ్డది, 3 కేజీల దాకా ఉంటుంది. కానీ దాని నోట్లో పట్టుకుందాం అనుకున్నా, కానీ నోట్లో చేయి పెట్టేసరికి కరిచింది నాకు అన్నది. చూడండి, ఒక పాంప్లెట్ ఒకటి పడ్డది, అది ఒక హాఫ్ కేజీ ఉంటుంది. నేనైతే పట్టుకున్నా, కానీ జారి నా మీద పడ్డది, గీరింది అన్నది. ఎందుకంటే ఒక్కసారి కొట్టేసింది చూడండి. అదైతే హాఫ్ కేజీ ఉంటుంది, ఫ్రెష్ ఇప్పుడే పడ్డది చేప అన్నది. అలాంటివి ఓ 4-5 పడ్డాయి చేపలు. ఒకటి మనకు 3 కేజీస్ మన ఆల్గ ఒకటి పడ్డది చేప అన్నది. మొత్తానికి తీసుకొని వెళ్తున్నా. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.